ప్రతి సంవత్సరం మాఘమాసం 5వ రోజు ఈ రోజునే మనం వసంత పంచమిగా జరుపుకుంటాం. శిశిర ఋతువు ముగిసి వసంత ఋతువు ప్రారంభమయ్యే ఈ పావన దినాన చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును శ్రీ పంచమి అని, వసంత పంచమి అని, మదన పంచమి, సరస్వతీ జయంతి అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. సరస్వతి అనే పేరులో ఒక అర్థం దాగి ఉంది. సరహ్ అంటే ప్రవహించే నది అనే అర్థం. జ్ఞానం అనేది ఒకరి నుండి ఒకరికి నిత్యం ప్రవహిస్తూ ఉండాలి. గురువు నుండి శిష్యునికి, తండ్రి నుంచి బిడ్డలకు విద్య ఎప్పుడూ ప్రవహించాలి. ఇది ఎప్పుడూ ఒక చోట నిలిచిపోకూడదు. మరో అర్థం కూడా ఉంది. సరహ్ అంటే కాంతే. అజ్ఞానపు చీకట్లను తొలగించి విజ్ఞాన కాంతిని వెదజల్లే తల్లి కనుక సరస్వతి అని పిలుస్తారు. ఈ సరస్వతీదేవి అహింసామూర్తి. తెల్లని పద్మంపై ఆసీనురాలై ఉంటుంది. వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలతో దర్శనమిస్తుంది. ఆమె చేతిలో జ్ఞానానికి సంబంధించినవే తప్ప ఆయుధాలంటూ ఏమీ ఉండదు.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
वैष्णवी भार्गवी वाग्देवी त्रिगुणात्मिके विन्ध्यविलासिनि वाराहि त्रिपुराम्बिके। वैष्णवी भार्गवी वाग्देवी त्रिगुणात्मिके विन्ध्यविलासिनि वाराहि त्रिपुराम्बिके। भवती विद्यां देहि भगवती सर्वार्थसाधिके सत्यार्थचन्द्रिके मां पाहि महनीय मन्त्रात्मिके मां पाहि मातङ्गी मायात्मिके मां पाहि महनीय मन्त्रात्मिके मां पाहि।
మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. సరిగమ స్వరధుని సారవరోధుని సామ సునాద వినోదిని సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయ వాసిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సరసవచోభిని సారసలోచని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వర కవితా.